Welcome to Waves Media Telugu. Chilakaluripet Nadendla మండలం గణపవరం గ్రామ పరిధిలో NH-16 bypass రోడ్డులో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఐదుగురు యువకులు మృతి చెందటానికి, ఒకరు గాయపడడానికి కారణమైన ఐదుగురు ముద్దాయిలను నరసరావుపేట dsp ఎం హనుమంతరావు సాంకేతిక పరిజ్ఞానం సాయంతో చాకచక్యంగా గుర్తించి అరెస్టు చేశారు. ఈ విషాద సంఘటనకు డిసెంబర్ 4, 2025 తేదీ రాత్రి సుమారు 7 గంటల సమయంలో జరిగింది. బోయపాలెం నుండి వస్తున్న ముద్దాయిలు మదమంతి వెంకట అనుజ్ఞ నాయుడు అలియాస్ వెంకట్, పుల్లంశెట్టి మహేష్, బెల్లంకొండ గోపి, షేక్ నది బాషా అలియాస్ బాషా, నాలి వెంకటరావు కారులో హైవేపై వెళ్తూ వాహనాలను ఆపి డ్రైవర్లను కొట్టి డబ్బులు దోచుకోవాలని దురుద్దేశంతో నిర్ణయించుకున్నారు. ముద్దాయిలు తమ కారుతో మహేంద్ర ట్రాక్టర్ లోడుతో ఒంగోలు వైపు వెళ్తున్న లారీని ఓవర్టేక్ చేసి ఆపమని డ్రైవర్ని సైగ చేశారు. లారీ డ్రైవర్ ఒక్కసారిగా బ్రేకులు వేసి లారీని రోడ్డుకు ఎడమ వైపునకు పోనిస్తున్న క్రమంలో లారీ వెనుక వేగంగా వస్తున్న మృతులు ప్రయాణిస్తున్న కారు లారీని బలంగా ఢీకొట్టింది. ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న ఆరుగురిలో నలుగురు మేగడం రామరెడ్డి, మెరుగు వెంకట నాగ శ్రీకాంత్ రెడ్డి అలియాస్ పండు, గౌడపర్తి యశ్వంతి సాయి అలియాస్ నాని, శివరాత్రి మహేష్ బాబు అక్కడికక్కడే మృతి చెందారు. తీవ్రంగా గాయపడిన మిగిలిన ఇద్దరిని ఆసుపత్రికి తరలించగా వారిలో వంగవల్లు వాసు చికిత్స పొందుతూ మరణించారు. మరొకరికి దెబ్బలు తగిలాయి. ప్రమాదం అనంతరం ముద్దాయిలు లారీ డ్రైవర్ను కూడా బెదిరించారు. ఈ సంఘటనపై నాదెండ్ల పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. పల్నాడు జిల్లా ఎస్పీ బి కృష్ణారావు ఆదేశాల మేరకు నరసరావుపేట dsp హనుమంతరావు ఆధ్వర్యంలో చిలకలూరిపేట రూరల్ సిఐ బి సుబ్బనాయుడు సిబ్బందితో కలిసి దర్యాప్తు చేపట్టారు.
మనకి తెలియవచ్చింది ఏంటంటే అక్కడ నేషనల్ హైవే వాళ్ళ సీసీ కెమెరాలు మనకి అవైలబుల్ అయినాయి. వెంటనే మా ఎస్ఐ గారు, నాదెండ్ల ఎస్ఐ గారు వాటిని తీసుకోవడం జరిగింది. తీసుకొని మాకు చూపించిన దాని మీద చూస్తే ఆ లారీ ఏదైతే మహీంద్రా ట్రాక్టర్స్ని లెఫ్ట్కి తీసుకెళ్తా ఉందో, అంటే వెళ్తా వెళ్తా ఫస్ట్ లైన్లో వెళ్ళే అతను సడన్గా లెఫ్ట్కి తిప్పాడు. ఎందుకు తిప్పాడు? అక్కడ తిప్పాల్సిన అవసరం ఏమొచ్చింది? అక్కడ స్టాపింగ్ పాయింట్ కూడా లేదు కదా లారీ అని మేము వెరిఫై చేసినప్పుడు, దానికంటే ముందు ఈ వెనక చూపిస్తున్న ముద్దాయిలు ప్రయాణిస్తున్నటువంటి కారు, ఆ కారులో వీళ్ళు ఆ వెనక నుంచి వచ్చి ఫాస్ట్గా వచ్చి కారుని బైపాస్ చేసి ముందుకు వచ్చేసి ఇందులో ఇటు సైడ్ నుంచి ఇతను వెనక కనిపిస్తున్నటువంటి దాంట్లో వెనక అతను A1 Madamanchi Venkata Arunjanaidu అతని అనుంగు శిష్యుడు పుల్లంశెట్టి మహేష్ అని ఈ రెండో అతను. ఈ రెండో అతను ఏం చేశాడంటే, డ్రైవింగ్ ఏమో ఇతను చేస్తున్నాడు, ఏమన్నా వెంకటనాయుడు. అతను డ్రైవింగ్ చేస్తామంటే ఇతను పక్కన చేయి పెట్టి ఇట్లా ఆపాడు అనమాట. ఇట్లా ఇట్లా అంటుండేసరికి ఓహో నన్ను ఏదో పక్క రమ్మంటున్నారని అతను సడన్గా ఆ మహీంద్రా ట్రాక్టర్ తీసుకెళ్తున్నటువంటి కంటైనర్ లారీ అతను మహారాష్ట్ర అతను డ్రైవరు, అతనికి తెలుగు కూడా రాదు సరిగా. సో అతను తిప్పడం జరిగింది. ఆ తిప్పే క్రమంలో అతను ఇంకొంచెం లాంగ్ వేలో తిప్పితే బాగుండేది, ఆ అవకాశం ఇవ్వలేదు వీళ్ళు. వీళ్ళు ఏంటంటే ఇమ్మీడియట్లీగా వాడిని ఆపాలి, వాడిని కొట్టాలి, కొట్టి ఏదైనా తీసుకుపోవాలన్న ఉద్దేశంతో ఆపినట్టు మా దర్యాప్తులో తేలింది. ఆ క్రమంలో అతనికి ఎక్కువ స్పేస్ ఇవ్వకుండా సడన్గా వీళ్ళు వెళ్ళి ముందెళ్ళి లారీ పెట్టేసి రా అని చెప్పి సిగ్నల్ ఇచ్చినందువలన ఆ కంటైనర్ లారీ పట్టేంత స్పేస్ లేని పరిస్థితుల్లో ఎక్కడన్నా ఇరుక్కున్నప్పుడు పోయి ఏదన్నా చెప్పి బయటికి తీసుకొచ్చుకున్న సందర్భాలు ఏదో ఉన్నాయంటున్నారు తప్ప
తెలుగు ట్రాఫిక్ ఉన్నారు.
అతని సహకారం అయితే ఉన్నట్టయితే ఏమి కనబడలేదు.
So many articles published, sir, in these 4 days.
Sir, వీళ్ళని తప్పించడానికి మన Chilakaluripet town SI గారు ప్రయత్నించారు అని చెప్పి మామూలుగా చాలా రూమర్స్ ఉన్నాయి సార్ చిలకలూరిపేటలో.
They are asking us.
ఏమండి,
వీళ్ళని తప్పించడానికి చిలకలూరిపేటలో టౌన్ పోలీసు సహకారం కొంచెం ఉంది అని టౌన్ మొత్తం చెప్పుకుంటారు, న్యూస్లో కూడా వస్తుంది సార్.
అదే దర్యాప్తు చేస్తామండి. అది అలాంటిది ఏమైనా ఉంటే కానీ వాళ్ళు కూడా ఇట్లా
అలా చనిపోయిన వాళ్ళ పేర్లు చెప్తారా?
చనిపోయిన వాళ్ళు వచ్చేసి మేడగం రామిరెడ్డి అండి, ఈ అబ్బాయి తాళ్ళూరు, అదే ఇట్లాపురం, ప్రకాశం జిల్లా అనమాట, తాళ్ళూరు మండలం. అలాగే మేరుగు వెంకట నాగ శ్రీకాంత్ రెడ్డి, ఈ అబ్బాయిది వచ్చి శివాపురం విలేజ్, వినుకొండ మండలం మన దగ్గర. అట్లనే శివరాత్రి మహేష్ బాబు, ఈ అబ్బాయిది పిడుగురాళ్ళ టౌను. అలాగే గొడవర్తి యశ్వంత్ సాయి, ఈ అబ్బాయి వచ్చేసి మన ములకలూరు విలేజ్ ఆఫ్ నూజెండ్ల మండలం, అంటే వినుకొండ.
చేయమని
అలాగే ఉంగవల్లు వాసు,
అందరు తీసుకుని తల
ఒకటి ఒకటి
ఇతను కూడా ములకలూరు విలేజ్, నూజెండ్ల మండలం. వీళ్ళు మొత్తం ఐదుగురు.
ఇవ్వండి ఇవ్వండి.
ఒక అబ్బాయికి ఇంజూరీస్ అయినాయి.
ఒకటి బాయ్.
అబ్బాయి పేరు ముద్దుకూరి కార్తీక్, ఇతను కూడా దొండపాడు విలేజ్, వినుకొండ మండలం. ఈ అబ్బాయి బాగానే ఉన్నాడు, అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పారు డాక్టర్ గారు. ఇతను కూడా మేము ఎగ్జామిన్ చేసి ఇతను అయితే ఏమీ చెప్పలేకపోతున్నాడు, ఏం జరిగిందో తెలియదు సార్ అంటున్నాడు. అది తదుపరి దర్యాప్తులో మిగతా విషయాలు వస్తాయి.
చేస్తున్నారు. వాళ్ళు వినుకొండ వెళ్ళడానికి వెళ్తూ ఉన్నారు గుంటూరు నుంచి. వీళ్ళు వెనక నుంచి కొంచెం వాళ్ళు ఏం పెద్ద స్పీడ్ అయితే లేరు వాస్తవంగా. ఆ కారు స్పీడ్ అక్కడ మనకు హైవేలో 70-80 మధ్యలోనే ఉంది, ఎక్కువ స్పీడ్ అయితే లేదు. ఆ ఇంజనీరింగ్ కాలేజీ స్టూడెంట్స్ ప్రయాణించేటువంటిది. మరి 70 కిలోమీటర్లలోనే వచ్చి తగిలిందంటే ఇతను ఏం చేశాడు, సడన్గా స్లో అయ్యాడు. కంటైనర్ లారీ ఎందుకు స్లో అయ్యాడంటే వీళ్ళ సిగ్నల్ వలన వీళ్ళు వెళ్ళి ఎక్కువ స్పేస్ ఇవ్వకుండా వెంటనే ఆపినందువలన వాళ్ళ కారు వెంటనే ఆపారు. అందువలన ఈ ప్రమాదం జరిగింది. అంటే ఆ విషయం తెలుసు వీళ్ళకి, మనం ఆపితే ఆపుతాడు, చెయ్యి ఆపితే ఆపుతాడు, ఆపి పక్కకు తీసుకుంటాడు. ఆ క్రమంలో ఎవరైనా ప్రమాదం జరిగే అవకాశం కూడా ఉందని వీళ్ళకి తెలిసి చేశారు కాబట్టి వీళ్ళని ఈ మర్డర్ కింద పెడుతున్నాము. వీళ్ళని మర్డర్ అంటే మర్డర్ కాని మర్డర్ అనమాట. తెలిసి ఇంటెన్షనల్గా చేశారు కాబట్టి మేము ఈ మర్డర్ కాని మర్డర్లో పెట్టడం జరుగుతుంది. వీళ్ళని ఈరోజు అరెస్ట్ చూపించడం జరుగుతుంది. అయితే ఎందుకు పెట్టాల్సి వస్తుందంటే వీళ్ళ చరిత్రను కూడా ఒకసారి మేము పరిశీలిస్తే వీళ్ళని ఉదయం 8 గంటలకు అదుపులోకి తీసుకున్నాము, విచారణ చేస్తున్నాము. ఈ విచారణలో చాలా విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ A1, ఈ అసోసియేట్స్, ఇంకా కొంతమంది అసోసియేట్స్ ఉన్నారు వీళ్ళకి. వీళ్ళ అనుచరులు అందరూ కూడా కలిసి ఈ దందాలు చేయడంలో బాగా అలవాటు పడ్డట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఇతను A1, A2లు చాలా అన్రిజిస్టర్డ్ క్రైమ్లు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అవి కూడా వెరిఫై చేస్తున్నాము. ముఖ్యంగా ప్రస్తుతానికైతే ఈ కోటప్పకొండలో ఒక క్రిమినల్ కేసు నమోదై ఉంది. అలాగే కోటప్పకొండకి యువతల వైపున అప్పుడు డిమానిటైజేషన్ టైంలో ఒక 50 లక్షలు ఇస్తామని చెప్పి, 10 లక్షలు ఇస్తే 50 లక్షలు ఇస్తామని చెప్పి డిమానిటైజేషన్ అమౌంట్ని ఆ 10 లక్షలు తీసుకెళ్ళి ఇతను ముగ్గురు నలుగురు సహాయంతో ఖర్చు పెట్టాడు. ఆ కేసు కూడా ఉంది. ఇతని మీద ఇంకా అన్రిజిస్టర్డ్ కేసులు ఉన్నాయి. ఇతని అసోసియేట్స్ కూడా అన్రిజిస్టర్డ్ కేసులు ఉన్నాయి. వీళ్ళు దొంగ బండ్లు కూడా తీసుకొచ్చి ఇతను వేరే వాళ్ళ సహాయం తీసుకొని వాటికి దొంగ ప్లేట్లు కూడా వేసి అమ్ముతున్నాడని కూడా మాకు సమాచారం ఉంది. దాని మీద కూడా దర్యాప్తు చేస్తున్నాము. అయితే ఇప్పటి వరకు అయితే ఈ ఐదుగురు చనిపోవడానికి వీళ్ళు ప్రధాన కారణంగా భావించి వీళ్ళని అదుపులోకి తీసుకొని పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసిన పిదప ఆ ఐదుగురు చనిపోవడానికి వీళ్ళే ప్రధాన కారణంగా భావించి వీళ్ళని ఈరోజు 8 గంటలకి ఉదయం అరెస్ట్ చేసి ఈరోజు కోర్టుకు పెట్టడం జరుగుతూ ఉంది.
వీళ్ళని వెంటనే మేము పోలీస్ కస్టడీ కూడా తీసుకుంటాము. పోలీస్ కస్టడీకి తీసుకొని వీళ్ళ యొక్క నేరాలు, ఈ యొక్క వెహికల్స్ దందాలు, వెహికల్స్ రికార్డు మార్చడము, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు వీళ్ళు వాడుతున్నటువంటి వెహికల్ కూడా అది కూడా ఏదో దొంగతనం చేసింది కానీ, లేకపోతే ఎక్కడైనా కానీ స్క్రాప్లో కొని దానికి సంబంధం లేనటువంటి యొక్క నంబర్ ప్లేట్ పెట్టుకొని వాడుతూ ఉన్నాడు ఇతను. అలాంటివి ఇంకా చాలా ఉన్నాయని తెలుస్తూ ఉంది. సో ఇవన్నీ కూడా మేము ఒక తదుపరి దర్యాప్తులో వెరిఫై చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి వీళ్ళని వెంటనే మేము మ్యాజిస్ట్రేట్ గారికి పోలీస్ కస్టడీకి పిటిషన్ వేసి పోలీస్ కస్టడీకి తీసుకొని తదుపరి దర్యాప్తు కంప్లీట్ చేస్తాం.
సార్, అతను బండి ఆపి డ్రైవర్ని కొట్టబోయాడు అన్నారు కదా, ఒక బ్రేక్ ఇన్స్పెక్టర్ అని చెప్పేసి ఆపారని చెప్పేసి బాగా ప్రచారం జరుగుతుంది. అంటే అధికారులమని బెదిరిస్తూ రోడ్ల మీద ఈ విధంగా చేస్తున్నారనేది పబ్లిక్లో బాగా అవేర్నెస్గా చెప్పుకుంటున్నారు.
అంటే వాస్తవానికి అదైతే జరగలేదు. వీళ్ళ దగ్గర వెరిఫై చేసాము, ఇతని ఇళ్లలో కూడా సెర్చ్ చేసాము. ఆ బ్రేక్ ఇన్స్పెక్టరు ఐడి కార్డు ఏదో ఉంది అని చెప్పి అన్నారు. బట్ అదైతే మాకైతే ఇంతవరకు లభ్యం కాలేదు. బట్ ఇంతకుముందు చేశారేమైతే అది ఇంకా ఎవరు రాలేదు. అలాంటి బాధితులు ఎవరైనా ఒక్కరు కనుక వస్తే ఇక దాని మీద మనం తదుపరి దర్యాప్తు చేయడానికి అవకాశం ఉంటుంది.
సార్, యాక్సిడెంట్ అవ్వగానే ఇప్పుడు ఫస్ట్ కాల్ ఎవరికి వెళ్ళింది సార్? 100కి వెళ్ళిందా, 108కి వెళ్ళిందా సార్? వాళ్ళు దానికి వీళ్ళు చేశారా, అక్కడ వెళ్తే వెళ్తే దారిలో ఉన్న వాళ్ళు చేశారా?
100కి వచ్చిందంటే 100 నుంచి వెంటనే మా ఎస్ఐ గారికి కాల్ వచ్చింది. ఎస్ఐ గారు వేరే ఊర్లో ఉంటే ఇమీడియట్గా నాదెండ్ల ఎస్ఐ గారు స్పాట్కి వితిన్ 15 మినిట్స్లోనే వచ్చేసాడు.
సార్, వీళ్ళలో దిగారు కదా సార్, బయటికి దిగారు కదా, కార్లోంచి దిగారు, స్పష్టంగా ఉంది వీడియోలో. ఆ కాల్ వీళ్ళు ఎవరు చేయలేదు కదా సార్, అసలు కనీసం ఆ హ్యూమానిటీ కూడా లేదు కదా సార్ వీళ్ళలో.
ఏంటి?
కారు దిగింది ఫస్ట్ వీళ్ళే కదా సార్, యాక్సిడెంట్ అవ్వగానే చూసింది వాళ్ళే.
అవును,
కనీసం వాళ్ళు హ్యూమానిటీ ఉన్న వాళ్ళు ఎవరైనా వాళ్ళన్నా ట్రై చేశారు కాల్ చేయడానికి ఎవరికన్నా పోలీసులకి?
వాళ్ళు చేశారేమో అంటున్నారు, బట్ అది ఎంతవరకు కరెక్టో తెలియదు. మొత్తం మీద ఇంకా జనమంతా వెంటనే వచ్చారండి. ఆ యాక్సిడెంట్ అవడంతో అక్కడ చూసాం కదా, అటు ఇటు వాళ్ళు వీళ్ళు చాలామంది వచ్చాం. మేము డీటెయిల్గా నేషనల్ హైవే కంట్రోల్ రూమ్కి పోయి వెరిఫై చేసాము. టోటల్ అన్ని సీసీ కెమెరాలు చాలామంది వచ్చేసారు.
అంటే
విత్ ఇన్ 5 మినిట్స్లో దాదాపు 30, 40, 50 మంది వచ్చేసారు అక్కడ.
సార్ వాళ్ళ ఫాదర్ కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్ కాబట్టి అతనికి ఎవరన్నా సహకరించారా?
అంటే.